స్పెషల్ స్టేటస్ ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానికా, లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్స్ చేయడానికా? ఈరోజు మీ అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధికి మరి సంక్షేమానికి రెండు కళ్ళుగా మారుపేరుగా ఉన్న చంద్రబాబు నాయకత్వాన్ని మీ అందరూ కూడా మద్దతు తెలుపుతారని ఈరోజు నేను మీకు ఒకటి చెప్తున్నాను. అదేంటంటే మనకి ఇంకా టైం లేదు కనుక సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధమా అని అడుగుతున్నాను. మీ అందరికీ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీకు బాహుబలిలో ఒక డైలాగ్ చెప్తా, ఎందుకంటే అది రణరంగం గురించి. ఏది మరణం? మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దదనుకోవటం మరణం. రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికుంటడం మరణం. నీ తల్లిని అవమానించిన నీచుడు కళ్ళెదురుగా నిలబడి దిగుతూ నవ్వుతుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతి వేయకుండా వెన్ను చూపి పారిపోవటం మరణం. కనుక ఈరోజు ఈ రణభూమిలో ఈ ఎలక్షన్ మూడ్లో ఉన్న మీరందరూ కూడా తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని రానున్న రోజుల్లో 2024 చంద్రబాబు నాయుడు గారు వన్స్ మోర్. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై జై లోకేష్.
ఇప్పుడు మాజీ మంత్రివర్యులు నక్కా
ఆ పార్టీనే వైసీపీ పార్టీ. అందుకే అంటారు, ఒక ఎంపీని కొట్టించారు, మాకేమో నోటీసులు ఇస్తారు. నేను సంవత్సరంన్నర అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను, మీకు మద్దతు ఇచ్చాను. కనుక మీ అందరూ రానున్న రోజులో శ్రీదేవక్కని గుర్తుపెట్టుకుంటారని కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను, అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారు. మీ కుర్చీ మడత పెట్టి మీరు చొక్కాలు మడత పెట్టడం కాదు, ఇక్కడ బాపట్ల పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కుర్చీ మడత పెట్టి అక్కడ చేస్తారు అని కూడా ఈరోజు నేను గట్టిగా నమ్ముతున్నాను. కనుక దళితులకు మీరు ఏం చేసింది ఏమీ లేదు.
27 సంక్షేమ పథకాలు రద్దు చేశారు, సప్లాన్ నిధులు డైవర్ట్ చేశారు, బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వలేదు. ఒక డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగితే చంపారు. ఒక చీరాల కిరణ్, నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి, మాస్క్ పెట్టుకోలేదని చంపారు. ఇక ఒక డాక్టర్ చిన్న, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం. మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ 5 సంవత్సరాల్లో 6,000 పైన కూడా దాడులు చేయించారు. కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఈ ఫ్యాన్ని రెక్కలు విరగొట్టాలని కూడా నేను గట్టిగా పిలిపిస్తున్నాను. యథా రాజా తథా ప్రజ అంటారు. ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు. ఈ పిల్ల సైకోలు ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపెట్టి మీ మీద దాడులు చేస్తున్నారు. రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ డైరీ ఉంది. మీ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లుతాయని నేను చెప్తున్నాను. ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని. దేనికి సిద్ధం? మళ్ళా మాట తప్పడానికి, మడమ తిప్పడానికా, లేక ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానికా, అమరావతిని పోలవరంని కుళ్ళబరచడానికా, లేకపోతే బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్?